యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థించండి. ఈ కుటుంబం యేసే పరిష్కారానికి క్రమమైనటువంటి సహకారి. వీరి కొరకు, వీరి భర్త గారి కొరకు, కుమార్తె కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థించుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము మాకు దీవెనకరముగా ప్రసాదించుము. ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన మీ కుమార్తె, వారి భర్త, వారిని ప్రేమించి మీరిచ్చిన చిన్న బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాము. మీ కృపా సహాయం మీ కుటుంబానికి దయచేయము నాయన. యేసే పరిష్కారం కొనసాగింపులో మీ యొక్క అద్భుత సహాయాన్ని పంపండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందినట్లు మాతో మీ వాక్యం చేత మాట్లాడండి. యేసు ప్రభువు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము నలభై రెండవ సంకీర్తన ఐదవ వచనము నుండి వాక్యాన్ని ప్రారంభిద్దాం. పదకొండు వచనాలు కలిగిన ఈ కీర్తన మరియు నలభై మూడవ సంకీర్తన ఐదు వచనాలు. ఈ రెండు కీర్తనలలోనూ ఒకే రకమైనటువంటి భావన, కంటిన్యూయేషన్ కనిపిస్తుంది. కనుక వరుసగా చదువుకుందాం. నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవు ఏల తొందరపడుచు ఉన్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు? ప్రశ్న. నాలో ఎలా తొందరపడుతూ ఉన్నావు? ఇది కూడా ప్రశ్నార్థకమే. దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఈ పదాలు ఒకసారి పరిశీలించండి. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు?
దావీదు తన ప్రాణముతో తాను మాట్లాడుకుంటున్నాడు. స్వగతం, తనంతట తాను, తనలో తాను, తనకు తాను చెప్పుకుంటూ మాట్లాడుతున్నాడు. తనను తానే ప్రశ్నించుకుంటున్నాడు. ఈ అనుభవం ప్రతి మనిషికి ఉంటుంది. నేను ఎందుకు ఇలా మాట్లాడాను, నేను ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, నేను ఎందుకు ఇట్లా చూశాను, మాట్లాడి పనిచేశాను. కొన్ని ప్రశ్నలు మన యొక్క జీవితాన్ని మనం మనమే ప్రశ్నించుకుంటాం. సెల్ఫ్ ఎగ్జామినేషన్, సెల్ఫ్ ఎస్టిమేషన్, స్వపరీక్ష, స్వనిర్ధారణ. స్వపరీక్ష చేసుకోవాలి. మనస్సు ఒక యుద్ధ రంగం. మనస్సు ఒక యుద్ధ రంగం. ఈ మనస్సు శరీరేచ్ఛల చేత రేకెత్తించబడి భిన్నమైన స్పందనలు కలుగజేయబడుతూ ఉంటాయి. పరిస్థితులను బట్టి, అవగాహనలను బట్టి, విశ్వాస స్థాయిని బట్టి ఆ స్పందనలు వేరువేరుగా వస్తూ ఉంటాయి. కీర్తనాకారుని యొక్క మనస్సు కృంగింది, తన ప్రాణం కృంగింది. కృంగింది అనేది వాస్తవం, కృంగింది అనేది వాస్తవం, తొందరపడుతోంది అనేది కూడా వాస్తవమే. ఆ సందర్భంలో ఒక విశ్వాసిగా తాను ఈ వాస్తవమైన తన నిజ స్థితిని తన నిరీక్షణ ఎదుట నుంచోబెట్టాడు. It's a wonderful action. తన యొక్క నిజమైనటువంటి కృంగిన తొందర పరిస్థితిని తనకున్న నిరీక్షణ ఎదుట నించోబెట్టి గద్దిస్తున్నాడు. నా ప్రాణమా, నీవు ఎలా కృంగి ఉన్నావు? నా ప్రాణమా, నీవేలా తొందరపడుతున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. కనుక ఇక్కడ మనకు అర్థం కావలసిన పాఠం ఏమిటంటే, మనము ఏ ప్రభువునందు విశ్వసించి నిరీక్షణ కలిగి ఉన్నామో ఆ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఆ దేవుని యొక్క ప్రమేయం మన జీవితాల్లో మనలను కృంగనీయదు, మనలను తొందరపడనీయదు. ఈ రాత్రి విశ్వాసులారా, యేసు ప్రభువు నామమునందు విశ్వాసముంచి పరిస్థితుల చేత కొట్టమిట్టాడుతున్నటువంటి కృంగిన వారులారా, మీ పరిస్థితులను యేసు ఎదుట నిలబెట్టండి.
దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఎవరా దేవుడు? ప్రభువైన యేసుక్రీస్తు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచి ఉన్నారు, నా యందును విశ్వాసముంచుడి. చూస్తున్నారా? మీ హృదయములను కలవరపడనీయకుడి. కలవరపడే పరిస్థితులు విశ్వాసులకు రావని వాక్యం చెప్పలేదు. కృంగిపోయే పరిస్థితులు రావని వాక్యము వాగ్దానం చేయలేదు. కృంగిన పరిస్థితులు వస్తాయి, కలవర పరిస్థితులు వస్తాయి, కానీ వాటిని చూచి వెరవవద్దని మాత్రం వాక్యం జ్ఞాపకం చేసింది. ఈ రాత్రి చాలామంది తమ జీవితాల్లో వస్తున్న పరిస్థితులను బట్టి కృంగిపోతున్నారు. కొన్ని సందర్భాల్లో మనం ఎంత మేలు చేసినా కూడాను ఆ మేలుకు తగిన గుర్తింపు, ఆ మేలుకు తగినటువంటి ప్రోత్సాహం లభించకపోగా ఎదురు మరల అసహ్యకరమైన, అవమానకరమైన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. అలాంటప్పుడు హృదయం వేదనకు గురవుతుంది. ఆ హృదయం కృంగినప్పుడే నీ హృదయానికి నీవు చెప్పుకోవాలి, నిన్ను బలపరచువాడు నీలోనే ఉన్నాడు. ఈ సత్యం నీవు గుర్తెరిగితే నీకెంతో ఊరట, ఆదరణ లభిస్తుంది. నిన్ను నడిపించువాడు, నిన్ను లేవనెత్తువాడు, నిన్ను ఉద్ధరించువాడు, నీ సహాయకుడు, నీ రక్షణకర్త నీకు వెలుపల లేడు, నీ లోపల ఉన్నాడు. ఈ విషయాన్ని నీవు గనక గుర్తిరిగితే నీ కలవరం నిన్ను ఏమీ చేయలేదు. నీ కృంగ చేయు పరిస్థితులు నిన్ను జయించలేవు, నీవే వాటిని జయిస్తావు. అందుకే అంటాడు, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడు అనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఇంకను, ఇంకను అండర్లైన్ చేసుకోండి. ఎప్పుడు కూడా ఇంకను అన్నప్పుడు ఈ కృంగిన స్థితిలో, కలవర పరిస్థితిలో కూడాను నేను నా దేవుని స్తుతిస్తానన్నాడు. నిరీక్షణ స్తుతిని తీసుకొస్తుంది మన అంతరంగంలో నుండి. ఈ మాసం ఎపిసోడ్స్ చాలా కొరత వచ్చాయి. ఉదయాన్నే కౌంట్ చేస్తే ఇంకా పది సంపూర్ణ ఎపిసోడ్స్ వస్తే తప్ప మేము ట్రాన్స్మిషన్ పార్ట్ కూడా రీచ్ కాలేము. ఆ పరిస్థితుల మధ్య ప్రార్థన చేశాం. దేవుడు జవాబిచ్చారు. వెంటనే ఒక మూడు ఎపిసోడ్స్ ప్రభు పంపించారు. ఎందుకు నేను చెబుతున్నానంటే, మనకొస్తున్న పరిస్థితులు పరీక్ష నిమిత్తమైన పరిస్థితులు తప్ప నశింపచేసే పరిస్థితులు కాదనేది మొట్టమొదట మనం గుర్తెరగాలి. మనకు సంభవించేటువంటి వ్యతిరేక్తతలు మన రెస్పాన్స్ ఏ విధంగా ఉండబోతోంది అనేది దాని కొరకైన పరీక్ష. యేసుక్రీస్తు ప్రభువుకు వచ్చిన సిలువ ఆయన యొక్క ఆత్మీయ జీవితానికి వచ్చిన ఒక పరీక్ష. ఆ పరీక్షను ఎట్లా జయించాడో చూసారా? ఆయన సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. ఆ మాటకే సిలువపై ఉన్న దొంగ మారిపోయాడు. ఆ మాట సిలువ నిర్వహించిన శతాధిపతి మార్పుకు కారణమైంది. కనుక అదొక పరీక్షా కాలం. ఆ సమయంలో కృంగిన కాలంలో మీరు ఒక్కసారి ఆయన సిలువను జ్ఞాపకం చేసుకోండి. ఒక్కరు కూడా ఆయనను కోరుకోలేదు. ఆయన భోజనం పెడితే ఒక్కసారే ఐదు వేల మంది పురుషులు తిన్నారు కదా. వారేమయ్యారు? ఆ గుంపులోనే ఉన్నారు. ఎంతమంది స్వస్థతలు పొందారు, ఎంతమంది అద్భుతాలు పొందారు, ఎంతమంది మేలులు పొందారు యేసు ప్రభు వారి యొక్క పరిచర్యా జీవితంలో. మరి వారంతా ఏమయ్యారు? వారంతా విడిచారు. వారు వద్దని తీర్మానం చేశారు. బరబ్బాను కోరుకుంది ఇజ్రాయేలు సమాజం, మత సమాజం. యేసును తృణీకరించింది, నిషేధించింది. నిషేధించబడిన రాయిగా ఎంచారు ఆయన్ని. అయినా అది యేసును చెలింప చెయ్యలేకపోయింది. వింటున్నారా? అది యేసును చెలింప చేయలేకపోయింది. అటువంటి నిరీక్షణతో కూడినటువంటి స్పందన మన నుండి వచ్చుట కొరకైన అభ్యాసము నిమిత్తం కలవరపాటుకు, కృంగ చేయబడుటకు అనుకూల పరిస్థితులను దేవుడు పంపిస్తూ ఉంటాడు. ఈ అవగాహన నీ యందు నిర్మాణాత్మకంగా వృద్ధి చెందినప్పుడు నీవు శ్రమలను చూచి భయపడవు. యోబు అలా వృద్ధి చెందాడు. అందుకే తన కుమారులు కుమార్తెలు చనిపోయినప్పుడు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయిను, యెహోవాకు మహిమ కలుగును గాక అని అన్నాడు.
భక్తుడైన పేతురు గారు ఆయన తన యొక్క అద్భుతమైన పరిచర్య కొన్ని వేల మందిని ప్రభువులోకి నడిపించి తాను ఒంటరిగా తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు. స్పందన, నేనెప్పుడు వైఫల్యం చెందుతున్నాను అని మొర్రపెట్టి ఏడ్చి ప్రార్థిస్తున్న మనవి అదే. How we respond to the people and the situations. ప్రజలకు మరియు మనపైకి వస్తున్న పరిస్థితులకు మన ఆధ్యాత్మిక స్పందన ఏ విధంగా ఉంటుంది? ఇంకా పాపభరితమేనా? ఇంకా బలహీనమైనటువంటిదిగానేనా? ఇంకా అవమానము తీసుకుని వచ్చేటువంటి ఈ స్పందనలేనా మనలో? ఈనాడు మనలను మనం పరీక్షించుకుని ఇంకా పసిబిడ్డల వంటి వారంగానే ఆత్మీయంగా ఉంటున్నామని పశ్చాత్తాపడాలి. బలమైన ఆహారము మీకు తగదు, మిమ్మలను పాలతో పెంచాను, బలమైన ఆహారం మీ యందు ఇవ్వాలని ఆశపడ్డాను, కానీ మీరు క్రీస్తునందు ఇంకా పసిబిడ్డలే అన్నాడు పౌలు గారు సంఘాన్ని. కనుక మన యొక్క రెస్పాన్స్ మన యొక్క నిరీక్షణను బట్టి ఉంటుంది. ఒక పెద్ద ఆయన, నాకు చాలా ప్రియమైన ఆయన ఉన్నారు. ఆయన ఎదుట ఒక సమస్య పెడితే దాన్ని చాలా సులువుగా తీసేశాడు ఆయన. నాకు ఆశ్చర్యం కలిగింది, ఏమిటి ఇంత పెద్ద ఆయన ఇటువంటి సమస్య చెబితే చిరునవ్వుతో దాన్ని అవలీలగా కొట్టివేశాడే అనిపించింది. ఆయనలో నెలకొని ఉన్న ఆధ్యాత్మిక బలం, విశ్వాసము వలన వచ్చిన నిరీక్షణతో కూడిన శక్తి సమస్యలను ఎదుర్కోవటంలో సులువుగా ఎంచగలిగాడు. కనుక మీ హృదయాన్ని కలవరపడనివ్వకండి, మీ హృదయాన్ని కృంగిపోనీయకండి. నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉంది, కావున యొర్దాను ప్రదేశము నుండి హెర్మోను పర్వతం నుండి మిస్సారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎందుకు ఇవన్నీ చెబుతున్నాడు? ఇవి కొన్ని అనుభవాలను సూచిస్తూ ఉన్నాయి. యొర్దాను ప్రదేశం నుండి, ఎందుకని యొర్దాను అని ఎత్తుతున్నాడు ఇక్కడ? హెర్మోను అని ఎత్తుతున్నాడు, మిస్సారు అని ఎత్తుతున్నాడు. ఈ ప్రాంతాల్లో ఇశ్రాయేలీయులకు కొన్ని అనుభవాలు ఉన్నాయి. మోయాబు ప్రాంతాలు, యొర్దాను యొక్క మైదాన ప్రాంతాల్లో ఇశ్రాయేలీయుల యొక్క దీర్ఘకాల మజిలీ ఉంది.
మోషే నాయకత్వంలో వారు యొర్దాను నది యువతల మోయాబు భూభాగం వరకు వచ్చారు. అక్కడ వారు నిలిచున్నారు. వారు ఇంకా కనాను భూభాగంలో అడుగు పెట్టక పూర్వం ఆ స్థలంలో వారికి నిరీక్షణ పుట్టించిన వాడు దేవుడే. మోషే మరణం, యెహోషువ యొక్క నాయకత్వపు ప్రారంభం అక్కడే సంభవించింది. అక్కడ జ్ఞాపకం చేసుకున్నాను అన్నాడు. దేవుణ్ణి యొర్దాను మైదానాల్లో, మోయాబు మైదానాల్లో, యొర్దాబు యొర్దాను నదీ తీర ప్రాంతాల్లో ఇశ్రాయేలీయుల యొక్క చరిత్రను జ్ఞాపకం చేసుకున్నాను ఆయన. హెర్మోను మంచుకు ప్రసిద్ధి. హెర్మోను మంచు లోయలను సస్యశ్యామలం చేసినటువంటి, ఫలభరితం చేసినటువంటి అనుభవాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. మిస్సారు కొండను జ్ఞాపకం చేసుకున్నాడు. ఇలా జ్ఞాపకం చేసుకోవటం వలన అతనికి అతని యందు ఒక సంతృప్తి, ఒక ఆనందం ఉద్భవించాయి. అందుకనే హెబ్రీ పత్రికలో మనకు పన్నెండో అధ్యాయం రాసిన విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించువాడుయును అయిన యేసు వైపు చూస్తూ అంటే జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను, ఆయన శ్రమలను, ఆయన విధానాలను, ఆయన మనస్సును, ఆయన ఉద్దేశాలను జ్ఞాపకం చేసుకుంటూ మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరిగెత్తుదాం. ఎక్స్పీరియన్స్ ఆఫ్ our elders, మన పెద్దలు ఎదుర్కొన్నటువంటి అనుభవాలు ఉన్నాయే, అవి మనం జ్ఞాపకం చేసుకుంటే మన హృదయం మనలో కృంగిపోకుండా కాపాడబడుతుంది. ఇశ్రాయేలీయులు పలుమార్లు తమ యొక్క పితరుల యొక్క జీవితాలను జ్ఞప్తికి తెచ్చుకుని హెచ్చరికగా భావించేవారు. దేవుడు వారి జీవితాల్లో చేసిన కార్యాలను బట్టి తమ జీవితాల్లో విశ్వాసాన్ని నిలపటం ఇశ్రాయేలీయుల యొక్క చరిత్రలో ప్రస్ఫుటంగా మనకు కనిపించింది. నీ జల ప్రవాహ ధారల ధ్వని విని కరడు కరడు అని పిలుస్తూ ఉంది, అలలు అలలుగా శబ్దం వస్తుంది అన్నాడు. జల ప్రవాహాల ధ్వని అంటే జల ప్రవాహాల ధ్వని వినిపించింది అన్నప్పుడు అతని అంతరంగంలో ఒక శబ్దం, దేవుడు ఉన్నాడు, ఆయన ఆదుకుంటానికి పరిగెత్తుకొని వస్తున్నాడు. జల ప్రవాహాలు గట్టు మీదకి వచ్చేస్తాయి కదా, కనుక తనున్న స్థితికి దేవుడు పరిగెత్తుకొస్తున్నాడు సహాయానికి. అలలన్నీ తరంగాలని నా మీదుగా పొర్లి వెళుతున్నాయి, ఆయనను పగటి వేళ యెహోవా తన కృప కలుగను ఆజ్ఞాపించును.
దేవుడు తన కృపచేత తనను కప్పుతున్నాడు, నన్ను కప్పుతున్నాడు. రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తన, నా జీవన దాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉంటాయని అన్నాడు. ఈ వచనం వర్ణించటానికి ఎంత సమయమైనా తీసుకోవచ్చండి. దేవుని గురించి మాట్లాడుతూ పగటివేళ కృపను కలుగు చేస్తున్నాడు, రాత్రివేళ కీర్తనలను ఇచ్చాడు, ప్రార్థనలు నాకు తోడుగా ఉంటాయన్నాడు. ఇప్పటికైనా మీకు అర్థమైందా? మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీకు తోడెవరు? యాకోబు యబ్బోకు రేవులో ఒంటరిగా ఉన్నప్పుడు తోడు ఎవరొచ్చారు? దేవుడే వచ్చాడు. ఎలాగా? ప్రార్థనలో, కన్నీటి ప్రార్థనలో దేవుడు యాకోబును దర్శించాడు. కనుక ప్రార్థన, కీర్తన ఈ రెండు కూడా రాత్రివేళ నాకు తోడుగా ఉన్నాయి అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క మూడున్నర సంవత్సరాల సేవా పరిచర్యలో ప్రతి రాత్రి ఒలీవల కొండకు వెళ్ళి ఆయన ప్రార్థన చేసేవాడు. ఆ ప్రాంతంలో పగలంతా పనిచేసేవారు, ప్రజల మధ్య ఉండేవాడు. పగలు ప్రజల మధ్య, రాత్రి ఒంటరిగా దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఎవరింటికి వారు వెళ్ళిరి, ఆయన ఒలీవల కొండకు వెళ్ళెను ప్రార్థన కొరకు. ప్రార్థనను దేవుడు నీకు తోడుగా ఇచ్చాడు. You can feel the presence of God in your personal prayer in the night time. రాత్రివేళ నీవు ప్రార్థిస్తున్నప్పుడు నీ దేవుడు నీతో కూడా నే ఉన్నాడు అనే ఒక గొప్ప సంకేతం, ఒక గొప్ప ప్రూఫ్, రుజువు నీ వ్యక్తిగత జీవితంలో నీవు కూడా చూడగలుగుతావు. ఆయన నీతో ప్రియుని వలె మాట్లాడతాడు. నీవు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు నీ అంతరంగాన్ని చాలా ప్రేమతో శుద్ధి చేస్తున్న దృశ్యం నువ్వు చూడగలుగుతావు. నీలో వెయ్యి ఏనుగుల బలాన్ని ఇంజెక్ట్ చేస్తున్న ఆయన కృపను నీవు కనుగొనగలుగుతావు. ఇది వాస్తవం. నీవు కృంగిపోయావా? నీ పరిస్థితులు నీ కన్నీళ్లు తెస్తున్నాయా? నీ అప్పులు నీకు బాధను మిగులుస్తున్నాయా? బంధువులందరూ తృణీకరించగా ఒంటరి వాడివయ్యావా? ప్రార్థన అనే స్నేహితుడిని దేవుడు నీకు ఇచ్చాడు. కీర్తనలు అనే స్నేహితుని దేవుడు నీకు ఇచ్చాడు. నీవు వాటిని తోడుగా పెట్టుకో.
You will see the power of God in your life. దేవుని శక్తిని నీ జీవితంలో నువ్వు చూస్తావు, నువ్వు చూస్తావు, ఖచ్చితంగా చూస్తావు, నేను చెప్పగలను ఇది. తరువాత, కావున నీవేళ నన్ను మరిచి ఉన్నావు, శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతుడనే సంచరించవలసి వచ్చినేమి అని నా దుర్గమైన నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేస్తున్నాను. నీ నీ యొక్క హృదయంలో ఇలాంటి భావనలు వచ్చి ఉంటాయి. అవి శత్రుబాధ చేత దుఃఖాక్రాంతుడనే సంచరించవలసి వచ్చింది ఏంటి, ఏమిటి ఈ పరిస్థితులు? తాను సంచరిస్తున్నప్పుడు అతనిలో వస్తున్న ఆలోచనలు ఏమిటంటే, ఏమిటి ఈ శత్రువుల బాధ నాకు? ఆనాడు దావీదుకు శత్రువులు ఫిలిష్తీయులు, సౌలు కుటుంబీకులు, సొంత కుమారుని యొక్క కుటుంబీకులు తనకు శత్రువులు. కానీ ప్రభువు ఆనాడు దావీదునకు సహాయకుడికి వచ్చినప్పుడు శత్రువుల నుండి విడుదల చూశాడు. అయితే ఇప్పుడు మనకు శత్రువు ఎవరు? మనుషుల అపవాది, లోకము, మన శరీరం. ఈ మూడు ప్రధాన శత్రువులతో మనం అనునిత్యం పోరాడుతూనే ఉన్నాం. ఈ మూడు ప్రధాన శత్రువులతో మనం అనునిత్యం పోరాడుతున్నాం. మన ఆశ్రయదుర్గానికి మొరపెట్టుకోవటం నేర్చుకుందాం. నీ దేవుడు ఏమయ్యాడు అని దినమెల్లా శత్రువులు అడుగుతున్నారట. వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుస్తున్నారు. అంటే పెయిన్, ఎముకలు విరగటం నొప్పిని జ్ఞాపకం చేస్తుంది. ఎముకలు విరిగితే విపరీతమైన నొప్పి ఉంటుంది. కనుక కొందరి దూషణలు మనలను గిలగిల్లాడిస్తాయి, విలవిల్లాడిస్తాయి. కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల యొక్క మాటలు గుండెలు చీల్చేస్తాయి, వాస్తవం. కొన్ని సందర్భాల్లో భర్త యొక్క లేదా భార్య యొక్క మాటలు హృదయాన్ని పిండేస్తాయి. ఇది ఈ లోకంలో సాధారణమైనదే. విలవలలాడించే, గిలగిలలాడించేటువంటి పరిస్థితులు వస్తాయి, నిందలు వస్తాయి. అట్లాంటప్పుడు నీవు దేవునికే మొరపెట్టుకోవాలి తప్ప వేరొకరి వేరొక మార్గంకి వెళ్ళటానికి వీలే లేదు. దూషణల చేత ఎముకలు విరుస్తున్నారు, నీ దేవుడు ఏమైపోయాడని అడుగుతున్నారు. కొన్ని సందర్భాల్లో మన విశ్వాసం మీద అటాక్స్ జరుగుతాయి, మన విశ్వాసం మీద ఎదురుదాడులు జరుగుతాయి.
అట్లాంటప్పుడు మనం ఎప్పుడు కూడా కృంగిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువును ఎంత ఘోరంగా అడిగారంటే, నీవు దేవుని కుమారుడు అయితే నువ్వు సిలువ దిగిరా, నీకు మిమ్మల్ని నిన్ను మేము నమ్ముతాం అన్నారు. దిగొచ్చాడు ఆయన. దిగి రాకుండా రుజువు చేశాడు ఆయన దేవుని కుమారుడని. సిలువ నిర్వహించిన శతాధిపతి చెప్పాడు, ఇతడు నిజముగా దేవుని కుమారుడే అని. కనుక నీవు దేవుని బిడ్డవని, నీవు విశ్వాసవని, నీవు దేవుని బిడ్డవని, దేవుని యొక్క సేవకుడవని నువ్వు రుజువు చేసుకోవాల్సిన పని లేదు. దేవుడు నిన్ను రుజువు చేస్తాడు. నిన్ను నీవు రుజువు చేసుకోక్కర్లేదు. నీ దేవుడు నిన్ను రుజువు చేసి మరీ చూపిస్తాడు. You are the product of God. దేవుని యొక్క చేతి పని అయి ఉన్నావు నువ్వు. కనుక నిన్ను నీవు కనపరుచుకునవలసిన పని లేదు. దేవుడు కనపరుస్తాడు. కనపరుచుట మాత్రమే కాదు, ఘనపరచుట కూడా ఆయన చేతుల్లోనే ఉంది. కనుక నీ హృదయమును దుఃఖపెట్టే, బాధ పెట్టే, మెలిపెట్టే అంశాలు నిన్ను జయింపనీయకుండా నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు, ప్రార్థన చేయి. నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నా ప్రాణమా నీవేళ తొందరపడుతున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచు, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు. ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఇంకను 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 ఇంకా శ్రమలు హెచ్చినను నేను ఆయన స్తుతిస్తూనే ఉంటాను. ఇందులో మార్పు లేదు. నేను ఆయనను స్తుతిస్తూనే ఉంటాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అనుభవం నాలో ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఇంకనూ నేను ఆయన స్తుతిస్తూనే ఉంటాను. నాకు అనిపిస్తుంది, మనం ఏ పాటి వారమండి? ఆ గొప్ప దేవుడు జ్ఞాపకం చేసుకోవటానికి ఎంతటి వాళ్ళం మనం? చచ్చిన కుక్క వంటి వాళ్ళం, మిన్నల్లి వంటి వాళ్ళం, నేల మంటి వంటి వాళ్ళం, పురుగుల వంటి వాళ్ళం. ఆయన దృష్టిలో అల్పులం. అయినా కూడా మన పట్ల ఆయన కృప చూపిస్తున్నాడంటే అది ఆయన గొప్పతనం, మన గొప్పతనం కాదు. కనుక మనకు ఆయన ఉన్నారు, ఆయన దొరికారు, ఆయన మన కోసం వాగ్దానం చేశారు, ఆయన మన హృదయంలో నివాసం ఉండటానికి వస్తున్నారు. ఇంతటికంటే మంచి గొప్ప భాగ్యం ఇంకేముంది లోకంలో? భౌతికమైన సిరుల వైపు ఆకర్షితులు కాకండి. అంతరంగంలో ఉన్న ఆధ్యాత్మిక సిరులు పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుకు తల వంచండి. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు.
ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారము ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యురాలు ఒక విశ్వాసి గారి కుటుంబము సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మిక్కిలి బలహీనుడను నీ దాసుడను నన్ను జ్ఞాపకం చేసుకున్నాము. నా ప్రతిస్పందనలు లేఖనానుకూలముగా ఉండునట్లు నా ఆత్మీయ జీవితాన్ని బలపరచుము, వృద్ధి చేయుము, స్థిరపరచుము, నిలువబెట్టుము. ఈ హృదయపూర్వక ప్రార్థన నా పక్షంగా, మా ప్రేక్షకుల పక్షంగా అంగీకరించుము. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన సహోదరిని, వారి భర్తను, బిడ్డను ఆశీర్వదించుము. ఇంకను ఎపిసోడ్ సహకారులను విరివిగా అనుగ్రహించి ఆర్థిక ఆపద నుండి గట్టెక్కించండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.